హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు బాగున్నారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ఇక్కడ నేను చేపల పులుసు చేస్తున్నానండి. ఇక్కడ మాకు వాతావరణం చాలా చల్ల చల్లగా ఉంది. మాకు టెన్ డేస్ నుంచి అయితే వర్షం అండి. సరే చేపల పులుసు చేద్దామని నేను చేపల పులుసు పెడుతున్నాను. దానికోసం అయితే ఒక కిలో చేపలు అయితే తీసుకున్నాను. తలకాయని తోక తీసేసానండి. మామూలుగా ఈ ముక్కలు తీసుకున్నాను. తర్వాత ఈ చేపలో జన వచ్చింది. ఈ జన అయితే నేను ముందుగానే కొంచెం పసుపు వేసి వేడి నీటిలో ఉడకబెట్టేసుకున్నాను. అంటే యాక్చువల్లీ మనం మనం కూర వండినప్పుడు డైరెక్ట్గా జన వేసేసుకోవచ్చు, కానీ అలా అయితే నీచు స్మెల్ వస్తుంది, మనము తినం, పిల్లలు కూడా తినడానికి ఇబ్బంది పడతారు. కాబట్టి నేను అలా కాకుండా ముందుగానే ఉడకబెట్టేసి తీసేసానండి. మొత్తం చేపల కూరలు అయితే వేయను, కొంచెం ఫ్రై చేసి కొంచెం పులుసులో వేద్దామని. దీనికోసం అయితే చాపర్లోని ఒక రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. దీనికైతే మసాలా అండి, అల్లం వేయట్లేదు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, టమాటా మిక్సీ పట్టేసాను. అయితే నేను చేపల కూర పులుసు అన్నాను కదండి, కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని నేను చాపర్లో ఉల్లిపాయ ముక్కలు చాలా చిన్నగా తరుగుతాయి, చాలా చిన్న ముక్కలు చూసారండి, ఇట్లా చాలా చిన్నగా మనకి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. మనం మిక్సీ పట్టే కన్నా ఇలా చాపర్లో చేసుకుంటే మనకి ఉల్లిపాయలు త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు వేసేసాను. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటా, వెల్లుల్లిపాయ, జీలకర్ర, అల్లం అయితే వేయట్లేదండి, మ్యాక్సిమం అల్లం అయితే వేసుకోరు. ఇదైతే మనకి కొంచెం పచ్చియే కాబట్టి ఫ్రై చేసుకొని కొంచెం సేపు అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకుందామండి. నేను దీంట్లోనూ జీలకర్ర, ధనియాలు, టమాటా, వెల్లుల్లిపాయ వేసేసానండి. ఇంకా మనం ధనియా పొడి, జీలకర్ర పొడి వేయాల్సిన అవసరం లేదు. నేను మిక్సీ పట్టేసాను మొత్తం అన్నీ కలిపి. ఇది కూడా బాగా కొంచెం పచ్చివాసన పోయేదాకా కూడా మనం ఫ్రై చేసుకొని, మనం కారం ఎంత కావాలనుకుంటే అంత, తినే వాళ్ళైతే ఎక్కువ, తినని వాళ్ళైతే తక్కువ. ఇక్కడైతే నేను కొంచెం స్పైసీగా వండుదామని కొంచెం కారం ఎక్కువగానే వేసానండి. ఒక త్రీ స్పూన్స్ అయితే వేసాను. కొంచెం చేపల కూర కదా ఫ్రెండ్స్, అందుకని అయితే కారం అంతా కలిసేంత వరకు కూడా ఇంక దీంట్లో ఏమి వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇందాక మిక్సీ పట్టినప్పుడు అన్నీ వేసేసాను కాబట్టి ఓన్లీ కారం ఒకటే వేసానండి. ఒకసారి అయితే కలుపుకుందామండి. కారం అంతా కూడా మనం ఈ మిశ్రమానికి కలిసేంత వరకు కూడా బాగా కలుపుకుందాం. మీడియం సైజులో పెట్టుకొని, సిమ్లీలో కాకుండా మీడియం సైజులో అయితే మనకి గ్యాస్ కర్రీ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. చింతపండు అయితే పులుసు అయితే తీసుకొని నేను పక్కన పెట్టుకున్నానండి. అది కూడా ముందు వేసేసుకున్నాను. మనకి ఈ కర్రీలోకి ముందు పులుసు ముందు పులుసు వేసుకొని తర్వాత ముక్కలు వేసుకోవాలి కాబట్టి నేను ఏం చేశానంటే పులుసు వేసేసానండి. ఇది కొంచెం మనకి మరిగిన తర్వాత అప్పుడు మనం చేప ముక్కలు అనేది వేసుకోవాలి. చూసారండి, మనకి పులుసు బాగా మరిగింది కదండి. ఇప్పుడు దీంట్లో నేను చేప ముక్కలను ఉడకబెట్టిన చేప జన కూడా వేసేసుకుంటున్నాను. జన అనేది నేను మొత్తం వేయట్లేదండి, కొంచెమే వేస్తున్నాను. ఎక్కువ వేసుకున్న చేపల పులుసులో జన మనకి టేస్ట్ అనేది తగ్గిపోతుంది, చేపల పులుసు టేస్ట్ తగ్గిపోతుంది కాబట్టి ఇక్కడ నేను తక్కువగా వేసానండి జన, మిగతాది ఫ్రై చేద్దామని. అయితే ఇక్కడ ఆల్రెడీ నేను కారం ఉప్పు వేసి నేను దీన్ని మ్యాగ్నేట్ చేశాను కదండి చేపలు ఫస్ట్లోనే, అవి కూడా మనం దీంట్లో వేసేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. మనం ముందే చేపలని కారం ఉప్పు వేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే మనకి చేపలకి కారం అంతా కూడా పట్టి ఉంటుంది కాబట్టి మనకి పులుసులో వేసుకున్నప్పుడు బాగుంటుందండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే కర్రీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా కావాలితే దింపేసుకోవచ్చు. పులుసులాగా అనుకుంటే నేను కొంచెం సేపు అయితే ఉంచుతానండి, మరీ పులుసులాగా కాకుండా కొంచెం దగ్గరగా వచ్చేంత వరకు కూడా. చేపల కూర అనేది సిమ్లీలో కాకుండా హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ మనం పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. చికెన్ కాదు కాబట్టి చేప కాబట్టి త్వరగానే అయిపోతుంది మనకి చేపల కూర అనేది. చూసారండి, ఫైనల్లీ చేపల కూర అయితే అయిపోయింది. జన కూడా ఆల్రెడీ మనం ఉడకబెట్టాం కాబట్టి చక్కగా ఉడికిందండి. చేప ముక్క కూడా మనకి ముక్కలు అవ్వకుండా చక్కగా చాలా బాగా వచ్చింది. ఇలా పులుసులాగా ఈ చల్లటి వాతావరణంలో వేడి వేడి రైస్, వేడి వేడి చేపల పులుసు సూపర్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన చేపల పులుసు అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చేపల పులుసు అయితే ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి friends. Okay friends, bye friends.